परम परमात्पर आ न सुवर्णोधि श्रीरामा महाकणा देवसाधॉर्म महा देवी सर्व सेवा दे भगवा देवी हे राम मित्र यतो त्रय सर्व मुक्तिरवान महा भवा केवचो वेष्टस्तव्येन बेधान स्तनवम पुशेमा

హలో ఫ్రెండ్స్ జయపురత్ ముచ్చట్లకి స్వాగతం ఈరోజంటే పోరంకుల మా పిన్ని అమ్మాయి ఉంటుంది కృష్ణకుమారిని వాళ్ళ ఇంట్లో వరలక్ష్మి వ్రతం జరుగుతుంటే మమ్మల్ని పిలిచారు వెళ్ళాము సరే అని వీడియో తీశానండి ఈ పాపము మా చెల్లెళ్ళు గారు అమ్మాయి అండి మా పిన్ని గారు మనవరాలు అవతల కూర్చుని ఏమో వాళ్ళ అబ్బాయి గారి అనమాట ఆ పాప కొత్తగా పెళ్ళయింది అందుకని వరలక్ష్మి వ్రతం ఇక్కడ చేశారనమాట చూడండి अयम मुहूर्तस्त मुहूर्तस्त मुहुूर्त सूर्यादी नवा फल आनुकूल्यस्त గం చేసుకుని ఇంకొక ఇంకా దీపాలను గుర్తిపెట్టేయండి ఆనుకూల్యత మీ పళ్ళు మధ్యలో పెట్టుకోండి हस्तो प्रखाल्य आदम्या केशवाय स्वाहा ओम नारायणाय स्वाहा ओम माधवाय स्वाहा गोविंदाय नमः गोविंदाय नमः कुमारे हस्तो प्रखाल्य

श्री वरलक्ष्मीदेवताभ्योयोह अर्घ्यंसम पक मल्ल खाद मल्ला कड़को भावितुविचारलशा चीजें गौरीदेवी को चीव पटना पड़ने लोके फस्तोह अर्घ्यंसम्या वरलक्ष्मीदेवता मुखे शुद्ध आपुन समय मुखा कौन स्टाव चीनी अम्मार फोटो कलशा चीवित

भो ने अष्टोत्सव भवान श्री वरलक्ष्मी देवता अभ्यन्ना है लक्ष्मी अष्टोत्र स्तना पूजां सम कृते आई गई है बेटा மொத்தம் कोड बैठूंगा ओके श्री वरलक्ष्मी देवता अभ्यन्ना नाना विधि परवल वत्र उपवा ఈ విధంగా చెప్తున్నారండి స్త్రీలకు సకల సౌభాగ్యము మునివరి స్త్రీలకు సౌర సౌభాగ్యములు ఉన్నటువంటి ఒక వ్రతరాజము పరమేశ్వరుడు పార్వతదేవి తెలియజెప్పాను దానిని చెప్పేసి శ్రద్ధగా విన్నాము వినండి అని చెప్తున్నాడు ఒకప్పుడు కైలాసపురవమున వజ్రములు వైద్యంతో మనలతో నిర్మించుకోవటం ఉంది సింహాసనం పరమేశ్వరుడు కూర్చుని ఉండగా ఆర్వతి దేవి ఆ పరమేశ్వరుడు నమస్కరించి ఓ దేవ లోకము స్త్రీలు ఏ వ్రతం చేసినచో సర్వ సౌభాగ్యాలు పుత్రపౌత్రాదులు కలిగి సుఖము కాదు అట్టి వ్రతమును నాకు చెప్పమని కోరుకునిగా ఆ పరమేశ్వరుడు ఈ విధంగా పలిగాడు ఓ మనోహరి శ్రేలకు పుత్ర పౌత్రాది సంపత్తులను కలిగజేసేటువంటి వరలక్ష్మి దేవి వ్రతం అనేటువంటి ఒక వ్రతం కలదు ఆ వ్రతము శ్రావణ మాసంలో పౌర్ణం ముందు వచ్చేటువంటి శుక్రవారం నాడు కనుక చేయవలను అని పార్వతీ చెప్పగా ఉంచుకుంటుమ్మాటిస్తున్నమ్మ వాయును గుమ్మాటిని ముర్చింది అమ్మవాయి నా వాయిన అంతకుందర నేనే గౌరీ పార్వతి నలక్ష్మి మీ కుటుంబం తోరం కట్టించుకోండి తేవమ్మ వాయును ఇస్తరి అమ్మ వాయునం పుచ్చుకొండమ్మ వాయునం ముమ్మాటికి ఇస్తున్నమ్మ వాయునం ముమ్మాటికి ముట్టినమ్మ వాయినం నా వాయిన అందుకున్న వంతులేము నేనే గౌరీ వరలక్ష్మీదేవిని వచ్చేసి అక్షర దృష్టి కాల నమస్కారాలు చేసుకోండి చెప్పు కింద పెట్టుకోండి అక్షర దృష్టి కాల నమస్కారాలు చేసుకోండి